మీరు లేకండి.
అయ్యో బాబోయ్! ఒకసారి ఉండండి మేడం అలా. ఒకసారి ఉండండి.
అంటే మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యత తీసుకొని మూడు నెలలు అయింది. సో ఈ మూడు నెలల్లో కూడా ఆ, మా దగ్గరికి వచ్చే కేసెస్ బేస్ చేసుకొని కానివ్వండి, ఆ, లేకపోతే వార్తల్లో వచ్చే కానివ్వండి, ఆ కేసెస్ బేస్ చేసుకొని ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నా, ఎన్నో చర్యలు చేపడుతున్నా కదా, ఇంకా ఎందుకు ఆడపిల్లల మీద అక్కడక్కడ అన్యాయాలు కానివ్వండి, వేధింపులు కానీ గురవుతున్నాయి అని ఆలోచించి దీనికి మార్గం ఏంటంటే కేవలం అవేర్నెస్, అంటే ఆడపిల్లలకు ఉండే హక్కులు, అలాగే వాళ్ళ ప్రొటెక్షన్కి ఏవైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఆడపిల్లల్లోకి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ రాయలసీమ జిల్లా ఒక నాలుగు డిస్ట్రిక్ట్స్ కవర్ చేశాము. తర్వాత కాకినాడ, then ఈరోజు రాజమండ్రి రావటం జరిగింది. ఎందుకంటే మేము చూసే కేసెస్లో చాలా వరకు ఏంటంటే దాదాపు ఆడపిల్లలు తెలియనితనం కానివ్వండి, లేకపోతే ఆ వల్నరబుల్ ఏజ్ గ్రూప్లో ఉంటారు కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి స్నేహం చేసినప్పుడు లేకపోతే వాళ్ళ ట్రాప్లో పడిపోయి చేజేతుల జీవితాలు అనేది నాశనం చేసుకుంటున్నారు. సో ఇలాంటి సెషన్స్ మేము క్రియేట్ చేసి కేవలం యాక్ట్ ఏంటి, ఈ చట్టాలు ఏంటి, ఇవి ఉన్నాయి మీకు హెల్ప్ అనే కాకుండా మేము రోజు చూసే సంఘటనలు ఏదైతే చెప్తున్నాం, ఎందుకంటే నిజంగా చూస్తున్నాం మేము. సో ఇలాంటి సంఘటనలు చెప్తూ ఆడపిల్లలకి ఇలా ఉంటుంది, బయట ప్రపంచం ఇలా ఉంటుంది, సో మీరు జాగ్రత్తగా ఉండండి, you know కొన్ని చేజేతులా మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అనే ఉద్దేశంతో కూడా అవేర్నెస్ సెషన్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్స్ రెగ్యులర్గా అవేర్నెస్ సెషన్స్ తీసుకుంటున్నాయి. విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా సిడిపిఓస్ కానివ్వండి, లేకపోతే పీడీస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా. అలాగే ఆ, కిషోర్ వికాసం పేరుతో సమ్మర్ క్యాంప్, సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు విలేజెస్లో కూడా వెళ్ళి అక్కడ ఏంటి ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్
నేను కాదు, మనోడు కదిలాడు, నేను కాదు.
మీ కాళ్ళు ఉందన్న.
ఏంటి, లేకపోతే మెన్స్ట్రల్ హైజీన్, పాక్సో అంటే ఏంటి, పాష్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
లేదు లేదు.
అయినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ అనేది జరుగుతుంటాయి, జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే ఒకటి ప్రతి ఆడపిల్ల మీద కూడా ఫో చేతిలో ఫోన్ ఉండేసరికి టూ మెనీ ఇన్ఫ్లుయెన్సెస్, యూట్యూబ్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, రీల్స్ కానివ్వండి, మూవీ ఇన్ఫ్లుయెన్సెస్, ఇవన్నీ కూడా చాలా ఆ, ప్రభావం పడిపోయి it's okay, ఇది చేస్తే పర్లేదు, నా చదువు కంటే ముఖ్యం, you know ఈ అబ్బాయితో వెళ్ళిపోవటం, ఈ అబ్- నాకు ఇంట్లో ఒప్పుకోకపోతే ఈ అబ్బాయితో వెళ్ళిపోవచ్చు అనే ఒక మైండ్ సెట్లో పడిపోయి చాలా మంది కూడా లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అది జరగకూడదనే ఉద్దేశంతో ఒకటి. అలాగే సైబర్ క్రైమ్ ఏదైతే కొంతమంది మా దగ్గరికి వస్తారు, ఇలా మేము ఫ్రెండ్షిప్ చేసాం, మా ఫొటోస్ వీడియోస్ అబ్బాయి సర్క్యులేట్ చేస్తా అంటున్నాడు, ఆ, మాకు హెల్ప్ చేయండి, లేకపోతే మా అమ్మాయి స్కూల్ స్కూల్కి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి ఫేస్ చేయలేకపోతుంది సొసైటీని, ఈ ఫొటోస్ బయటకు వస్తే ఏంటి అలాని. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి వీటి నుంచి జాగ్రత్తగా ఉండాలనేది కేవలం మన చేతిలోనే ఉంది. ఏ పోలీస్ కానీ ఏ ప్రభుత్వం కానీ చేయలేదు. కేవలం మన చేతిలో ఫోన్ ఎలా వాడుకోవాలి, ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, ఎంతవరకు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనేది మన చేతిలో ఉంది. సో మనం జాగ్రత్తగా ఉంటే మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ అనేది చాలా ఎక్కువైపోయినాయి అన్ఫార్చునేట్లీ. అది చదువుకున్నాడా చదువులేనాడా అని కాదండి, ఈవెన్ చదువుకున్నాడు, ఒక కంపెనీకి సిఎఫ్ఓ అయినా, ఒక సాఫ్ట్వేర్ అయినా, లేకపోతే ఒక గవర్నమెంట్ జాబ్లో పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా చాలా మంది they're abusing their wife. వీళ్ళలో చాలా మంది విక్టిమ్స్ కూడా మా దగ్గరికి వస్తున్నారు. So with the help of police చాలా వరకు మేము వీటిని కట్టడి చేయగలుగుతున్నాము. కానీ అవేర్నెస్, ఎందుకంటే ఒక లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఆలోచించాలి అనేది is very important. So National Commission Women ఇలాంటి కేసెస్ చూసి చూసి ఒక ఇనిషియేటివ్ తీసుకొస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్, అంటే పెళ్లికి ముందే, ఎందుకంటే పెళ్ళి అనేది కేవలం ఒక అబ్బాయి అమ్మాయే కాదు, రెండు ఫ్యామిలీస్ కలవాలి, రెండు మనస్తత్వాలు కలవాలి, రెండు కల్చర్స్ కలవాలి, ఇలా విభిన్నంగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరిని ఒక చోట కూర్చోపెట్టి అమ్మాయి పెళ్ళాక జాబ్ చేయాలా వద్దా, లేకపోతే అమ్మాయి ఇంత ఎర్న్ చేస్తుంది, నీకంటే ఎక్కువ చేస్తుంది, is it okay, నీకు ఆడపిల్ల పుడితే ఓకే. ఎందుకంటే మొన్న వైజాగ్లో జరిగిన ఏదైతే మేము జన్ సున్వాయ్ ప్రోగ్రామ్ అని పెట్టామో, అక్కడికి వచ్చిన రెండు కేసెస్లో ఒకటి ఆడపిల్ల పుట్టిందని ఇంట్లో నుంచి గెంటేశాడు. అన్ఫార్చునేట్, మనం ఎంత అడ్వాన్స్ అయినా కూడా స్పేస్లోకి వెళ్తున్నాము, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్గా ఉంటున్నాము, చీఫ్ మినిస్టర్ అవుతున్నాము, ప్రైమ్ మినిస్టర్స్ అవుతున్నాము, అయినా కూడా జెండర్ బయాస్ అనేది ఇంకా జరుగుతూనే ఉంది, which is a fact, అది నిజం. సో ఇలాంటి వాటి మీద అవేర్నెస్ అనేది జెండర్ న్యూట్రాలిటీ, ఎందుకంటే కేవలం అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా ఇద్దరిద్దరిని రెస్పెక్ట్ చేసుకోవాలి, అమ్మాయి అబ్బాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి, అబ్బాయి అమ్మాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా జెండర్ డిస్క్రిమినేషన్ అనేది లేకుండా కూడా దాని ఇదిగా కూడా అడుగులు వేస్తున్నాం. సో ఇలా ఎన్నో, ఎందుకంటే శక్తి టీమ్స్ అనేది ఆడపిల్లలు సేఫ్గా ఉండాలని, లేకపోతే యాప్ యూజ్ చేసుకుంటే వెంటనే వస్తాము, ఇవన్నీ కూడా గవర్నమెంట్ తీసుకొస్తుంది. కానీ చాలా మంది కూడా అన్ని యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటాం తప్పితే ఏ యాప్ అయితే మనకు అవసరం అది మాత్రం డౌన్లోడ్ చేసుకోం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ఇది జరగదులే అనే ఉద్దేశంతో ఉంటాం. కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. సో గవర్నమెంట్ చేస్తుంది, పోలీసులు చేస్తుంది, దాంతోపాటు ఇంట్లో మన తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఓకే జాబ్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు, లేకపోతే అమ్మ ఈ పనికి వెళ్తే కానీ ఇల్లు గడవదు. అలాంటి పరిస్థితుల్లో కూతురు ఏ స్థితిలో ఉంది, ఎలా ఉంది, ఎందుకంటే ఇలాంటి వల్నరబుల్ ఫ్యామిలీస్లో రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి.